ఈ ఇద్దరు మహిళలు తమ తల్లిదండ్రుల వారసత్వాన్ని కొనసాగిస్తూ రాజకీయాల్లోకి వచ్చారు. ఒకరేమో ఇప్పటికే రాజకీయాల్లో చక్రం తిప్పుతుంటే మరొకరు వానమాలు దిద్దుతున్నారు. వారిలో ఒకరు మెహబూబా ముఫ్తీ. ఎంపీగా, ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా సేవలందించి రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్న ఆమె ఈ సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి ఢిల్లీ బాట పట్టారు. మరొకరు న్యాయవాదిగా పనిచేసి మొదటిసారి లోక్సభ బరిలో నిలబడ్డ బన్సూరి స్వరాజ్. వీరిద్దరి గురించి ఇవాల్టి పోరు ప్రముఖుల్లో చూద్దాం.
జమ్మూ కాశ్మీర్ నేతగా మెహబూబా ముఫ్తీ రాజకీయాల్లో సుపరిచితురాలు. తన తండ్రి ముఫ్తీ మహ్మద్ సయ్యద్ రాజకీయ వారసురాలుగా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తూ జమ్మూ కాశ్మీర్ పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ అధ్యక్షురాలిగా కొనసాగుతున్నారు. ముఖ్యమంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచిన ఆమె ప్రస్తుతం సార్వత్రిక ఎన్నికల్లో జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ నుంచి మరోసారి బరిలో ఉన్నారు. యూనివర్సిటీ ఆఫ్ కాశ్మీర్ నుంచి న్యాయవాద డిగ్రీ పూర్తి చేసిన మెహబూబా ముఫ్తీ తన తండ్రితో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరి రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బీజ్ మెహ్రా నుంచి ఎమ్మెల్యేగా మొదటిసారి ఎన్నికయ్యారు. అయితే అసెంబ్లీ స్థానానికి రాజీనామా చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో శ్రీనగర్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. మళ్లీ రెండు వేల రెండు అసెంబ్లీ ఎన్నికల్లో పెహల్గాం నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. ఇక రెండు వేల నాలుగులో అనంతనాగ్ లోక్సభ ఎంపీగా గెలిచారు. రెండు వేల పద్నాలుగులో మళ్లీ అదే స్థానం నుంచి ఎంపీగా గెలిచిన రెండు వేల పదహారులో రాజీనామా చేశారు. రెండు వేల పదహారు ఏప్రిల్ నాలుగున బీజేపీతో కలిసి పీడీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మెహబూబా ముఫ్తీ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. అదే ఏడాది జూన్ ఇరవై ఐదున అనంతనాగ్ అసెంబ్లీకి ఉప ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. అయితే రెండు వేల పద్దెనిమిది జూన్ పంతొమ్మిదిన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి అనంతనాగ్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. మెహబూబా ముఫ్తీ ప్రస్తుత ఎన్నికల్లో అదే స్థానం నుంచి లోక్సభకు పోటీ చేస్తున్నారు. ఆమెపై జమ్మూ కాశ్మీర్ నేషనల్ కాన్ఫరెన్స్ అభ్యర్థిగా Mian Altaf Ahmad, National Panthers Party నుంచి అర్షద్ అహ్మద్ పోటీ చేస్తున్నారు. బీజేపీ దివంగత మహిళా నేత సుష్మా స్వరాజ్ వారసురాలుగా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు బన్సూరి స్వరాజ్. ఇంగ్లాండ్లో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన ఆమె సుప్రీంకోర్టు న్యాయవాదిగా కొనసాగుతున్నారు. రెండు వేల ఏడులో ఢిల్లీ బార్ కౌన్సిల్లో సభ్యురాలుగా చేరారు. కొంతకాలం పాటు హర్యానా ప్రభుత్వ అడిషనల్ అడ్వకేట్ జనరల్గానూ విధులు నిర్వర్తించారు. న్యాయవాదిగా ప్రముఖుల కేసులు వాదించారు. అలాగే పలు క్రిమినల్ కేసులు వాదించి ఉత్తమ న్యాయవాదిగా పేరు తెచ్చుకున్నారు. పదహారేళ్లుగా న్యాయ సేవలు అందిస్తున్న బన్సూరి స్వరాజ్ ప్రస్తుత లోక్సభ ఎన్నికలతో రాజకీయాల్లోకి అడుగుపెడుతున్నారు. తన తల్లిదండ్రుల నుంచి రాజకీయ పాఠాలు నేర్చుకున్న ఆమె ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు.
Delhi B J P legal cell co కన్వీనర్గా పార్టీ కోసం పనిచేస్తూ కొంతకాలంగా ఢిల్లీలో స్థానిక సమస్యలపై గళం వినిపిస్తూ వస్తున్నారు బన్సూరి స్వరాజ్. ప్రజల సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందిస్తూ తల్లి సుష్మా స్వరాజ్ను గుర్తు చేస్తున్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో న్యూఢిల్లీ స్థానం నుంచి లోక్సభకు పోటీ చేస్తున్నారు. సిట్టింగ్ ఎంపీని కాదని యువ నాయకురాలు బన్సూరి స్వరాజ్కు కేటాయించింది బీజేపీ. దీంతో తొలిసారి ఆమె లోక్సభ బరిలో ఉన్నారు. అయితే ఆమెపై సీనియర్ నేత సోమనాథ్ భారతిని బరిలో దింపింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఈ ఎన్నికల్లో గెలిచి లోక్సభలో అడుగు పెడతామని ధీమాగా చెప్తున్నారు బన్సూరి స్వరాజ్. నరేంద్ర మోదీ ప్రభుత్వంలో ప్రతి ఇంటికి సంక్షేమం, అభివృద్ధి ఫలాలు అందుతున్నాయని మోదీని మూడోసారి ప్రధానిగా గెలిపించుకోవాలని పిలుపునిస్తున్నారు. మెహబూబా ముఫ్తీ పోటీ చేస్తున్న అనంతనాగ్తో పాటు బన్సూరి స్వరాజ్ పోటీ చేస్తున్న న్యూఢిల్లీ లోక్సభ నియోజకవర్గాల్లో ఆరో దశలో భాగంగా ఈ నెల ఇరవై ఐదున ఎన్నికలు జరగనున్నాయి. తనకున్న రాజకీయ అనుభవంతో మరోసారి గెలుస్తానని ముఫ్తీ, మోదీ చరిష్మాతో తన విజయం ఖాయమని బన్సూరి స్వరాజ్ బలంగా నమ్ముతున్నారు. Bureau report, Doordarshan news.